రోజూ అలసటగా అనిపిస్తుందా? నిద్ర రావడం లేదా? జలుబు తగ్గడం లేదా? బీపీ ఎక్కువగా ఉందా? మందుల కన్నా ముందు ఈ సహజ ఆహారాల్ని ఒక్కసారి ట్రై చేయమావా. ఏ పని చేసినా ఎనర్జీ లేకుండా బలహీనంగా ఫీలవుతున్నావా? కాళ్ళు చేతులు బరువుగా అనిపిస్తున్నాయా? అంటే నీ బాడీకి ప్రోటీన్ లోపముంది. రోజూ కనీసం ఒకటి లేదా రెండు గుడ్లు తినండి. ఇవి శరీరానికి అవసరమైన శక్తిని, మసిల్ బలాన్ని పెంచుతాయి. రాత్రి మంచంపై పడుకున్నా నిద్ర రావడం లేదా? మైండ్ ఆగకుండా తిరుగుతోందా? రోజూ కొద్దిగా చెర్రీ పండ్లు తినడం మెలటోనిన్ పెంచి సహజంగా నిద్రవచ్చేలా చేస్తుంది. తుమ్ములు, ముక్కు కారడం, గొంతు నొప్పితో బాధపడుతున్నావా? మందుల కన్నా ముందు ఒక కప్పు అల్లం టీ తాగండి. ఇది ఇమ్యూనిటీ పెంచి వైరస్లతో పోరాడుతుంది. బీపీ ఎక్కువగా ఉండి తలనొప్పులు, ఛాతీలో బరువు అనిపిస్తుందా? డైట్లో తప్పనిసరిగా బీట్రూట్ తినాలి. ఇది రక్త ప్రసరణను మెరుగుపరుస్తుంది. చెమట ఎక్కువగా వస్తుందా? నోరు ఎండిపోతోందా? అంటే శరీరం నీరు కోల్పోతోంది. అప్పుడే పుచ్చకాయ తినండి. శరీరాన్ని వెంటనే హైడ్రేట్ చేస్తుంది. మాట్లాడితే గొంతు మండుతోందా? రోజూ కొద్దిగా తేనె తాగండి. ఇది గొంతును శాంతింపచేస్తుంది. నడుస్తుంటే కాళ్లు పట్టేస్తున్నాయా? రాత్రి మసిల్స్ మడతపడుతున్నాయా? రోజూ కొబ్బరినీళ్లు తాగండి. మినరల్స్ లోపం తగ్గుతుంది. కడుపు నొప్పి, అజీర్ణం, వాంతులు వస్తున్నాయా? మందుల కన్నా ముందు ఒక ముక్క బొప్పాయి తినండి. జీర్ణక్రియను వేగంగా చేస్తుంది. ఎంత నిద్రపోయినా అలసట తగ్గడం లేదా? రోజూ ఒకటి లేదా రెండు అరటిపండ్లు తినండి. వెంటనే ఎనర్జీ వస్తుంది. మీ ఆరోగ్యం మీ చేతుల్లోనే ఉంది మావా. ఈ చిన్న అలవాట్లు మార్చుకుంటే పెద్ద సమస్యలు కూడా దూరమవుతాయి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి తప్పకుండా షేర్ చేయండి.